Hi friends, welcome back to our channel. మేము మాడి తోటకు వచ్చాం ఫ్రెండ్స్, మాడిపళ్ళు తీసుకోనికి. చూడండి, మాడి తోటలోకి ఎంటర్ అయ్యాకనే ఏమన్నా కాయలు ఉన్నాయా చూడండి. మాడిపళ్ళు చూస్తుంటే నోరు ఊరిపోతుందన్నమాట. పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి అసలు, చెట్లకంతా అలబడి ఉన్నాయి. చూస్తానే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. కొన్ని అందడం లేదు, కొన్ని అందుతున్నాయి అన్నమాట. చూడండి, కొన్ని కిందనే ఉన్నాయి, కొన్ని అందనంత ఉన్నాయి. స్మెల్ చూస్తున్నా కానీ స్మెల్ అయితే నాకేం తెలియలేదు, పచ్చికాయలు కాబట్టి అవి. ఎటు చూడు చెట్లే ఉన్నాయి, కింద కిందనే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి తోట అయితే, నాకు చాలా నచ్చింది. చల్లగా ఆడే ఉండబుద్ధి అయింది నాకైతే. తాప మళ్ళీ వెళ్ళాలి మేము, అప్పుడు ఇంకా మంచి వీడియో వస్తుంది. చూసేయండి. బాయ్.